మిత్రులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉన్నాను. ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్ వీళ్ళు ఏం చేస్తారు, పైన మేస్త్రీలు కట్టుబడి కడతారు కదా. దీన్ని నేను క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నాకు అర్థమైందంటే, మీకు ఎడం చేతి పక్కన ఇక్కడ ఒక మాల్ అరగొట్టి కనిపిస్తూ ఉంటుంది పిల్లర్లు. అంటే ఏంటి, దగ్గర దగ్గర 3 అంగుళాలు లోపల జరిపి పిల్లర్లు పోసారనమాట. పోసేటప్పుడు తూకం వేయకుండా పోసారంట, అవి వంగిపోయినాయి. సో అది తీసేయండి. అలాగే ఇక్కడ పైన ఇంకో మేస్త్రి కట్టుబడి కడతా ఉన్నాడు. అక్కడ నేను కొంచెం అబ్జర్వ్ చేసి చూసి అదేంటంటే జూమ్ చేస్తాను చూడండి, అంటే క్లియర్ కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. ఆయన కట్టే పైన గోడకి కింద కనిపిస్తున్న దిమ్మకి నేను ఒకసారి తూకం చెక్ చేసి చూస్తే 2 అంగుళాలు లోపల జరుగుంది. ఇలా ఎందుకు కట్టామని చెప్పేసి అడిగితే అతను హిందీలో మాట్లాడుతున్నాడు. బీహార్ మేస్త్రీలు తీసుకొచ్చి ఇక్కడ పని చేపిస్తున్నారు కొంతమంది కాంట్రాక్టర్లు. సో తప్పు వాళ్ళది కాదు, కాంట్రాక్టర్లు అసలే కాదు. ఎవరిని పడితే వాళ్ళని ఎన్నుకొని తీసుకొచ్చి అక్కడ పెడతారు. నువ్వు మేస్త్రి పని చేస్తావంటే ఆ బ్రహ్మాండంగా చేస్తా, నాకు అన్ని పనులు తెలుసు అని చెప్పేసి మాట్లాడతారు. కానీ తీరా వచ్చిన తర్వాత అతని పనితనం బయటపడుతుంది. కట్టుబడే సరిగ్గా కట్టలేకపోతున్నాడు. ఇక ప్లాస్టింగు ఎన్ని వంకలు తిరిగిందనేది నేను క్లియర్గా చెప్పను, చెప్పలేను. నేను లోపలికి వెళ్ళి ఆల్రెడీ ఒకసారి చెక్ చేశాను. అసలు మొత్తం గుంతలు గుంతలు గోడలు అయితే. ఎందుకని ఇలాగా మేస్త్రులు ఎన్నుకునే విషయంలో కొంతమంది తప్పులు చేస్తున్నారు. క్లియర్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి లోపలికి వెళ్తే అప్పటికి సాయంత్రం 5:30 అయిపోయింది. చీకటి చీకటిగా ఉందన్నమాట. సో సరిగ్గా చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ టైం దీని గురించి క్లియర్గా ఒక వీడియో చేస్తాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. Thank you. Please subscribe my YouTube channel.